Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఒక గుహలో సియారాం బాబా నూట ఎనభై ఎనిమిది ఏళ్లు ఉంటాయని అంచనా. హైదరాబాద్ నివాస్ న్యూస్. బెంగళూరుకు సమీపంలోని ఓ గుహలో ఉన్న వృద్ధుడిని స్థానికులు బయటికి తీసుకొచ్చారు. అతడి వయసు నూట ఎనభై ఎనిమిది ఏళ్లు ఉంటాయని చెప్తున్నారు. ఆ వృద్ధుడికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ఆ వీడియోలో ఉన్న వ్యక్తి మధ్యప్రదేశ్కు చెందిన సియారాం బాబా అని తెలిసింది. ఆయన వయసు నూట ఎనభై ఎనిమిది ఏళ్లు ఉంటాయని అంచనా. ఆయన రామభక్తుడని, పది ఏళ్ల పాటు ఒంటి కాలు మీద కఠినమైన తపస్సు చేశారని చెప్తుంటారు. సియారాం బాబా తన జీవితాన్ని రాముడు, రామాయణానికి అంకితం చేశారు. వందేళ్లు దాటిన తర్వాత కూడా అతడు ఎలాంటి కళ్ళజోడు లేకుండా పుస్తకం చదువుతాడు. అతని ఇరవై ఒక్క గంటల పఠన సామర్థ్యం, నడక వల్లే అతను ఇంతకాలం ఆరోగ్యంగా ఉండగలిగాడని అంటున్నారు. పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.